ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీకు అపాయమేమియూ రాదు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదవ చరణంలో కీర్తనకారుడు మోషే ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో ఎన్నో రకాలైనటువంటి అపాయాలు విశ్వాసి అయినటువంటి మన జీవితంలో పొంచి ఉంటున్నాయి. కనుక ఈ యొక్క అపాయాల నుంచి, ప్రమాదాల నుంచి, సాతాను నీకు కలిగించే ఉరుల నుంచి దేవుడైనటువంటి ప్రభువు నిన్ను కాపాడాలని అనుదినము ఆయన నీ పక్షంగా కృప చూపుతున్నాడు. బైబిల్లో ఈ రీతిగా రాయబడింది, ఇశ్రాయేలును కాచు దేవుడు కొనుకడు నిద్రపోడు, ఎందుకనగా ఆయన శక్తిమంతుడై ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అని దేవుని వాగ్దానం మనకుంటున్నది. కీర్తనకారుడు దావీదు ఇలాగంటున్నాడు, ఇరవై మూడవ కీర్తన నాలుగో చరణంలో అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుండుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క కాపుదలలో, ఆయన భద్రతలో మనం ఉన్నప్పుడు మన జీవితంలో ఎంతో సురక్షితము, క్షేమం ఉంటుంది. నీవు వెళ్తున్నటువంటి స్థితి గాఢాంధకారమైనప్పటికీ దానిలో మనం తొట్టిల్లకుండా ఆయన మనల్ని చక్కగా నడిపించే నాయకుడిగా ఉంటున్నాడు. ఎందుకనగా యోబు అంటున్నాడు, నేను వెళ్ళు మార్గము ఆయనకు తెలియను అని యోబు దైవజనుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకంటే ముందుగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ మార్గంలో వెళ్తూ వచ్చినారు. కనుక మనకు భయము దిగులు అవసరం లేదు. ప్రభు మన పక్షంగా కార్యం చేసే దేవుడుగా ఉంటున్నాడని దేవుని వాక్యంలో రాయబడింది. దైవజనుడు అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక మరి నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పౌలు గారు తిమోతితో మాట్లాడుతుంటున్నాడు, ప్రభు ప్రతి దుష్కార్యం నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును, యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక అంటున్నాడు. అవునండి, దేవుడు మన విషయంలో ప్రతి దుష్కార్యం నుండి మనల్ని తప్పించి పరలోక రాజ్యానికి చేరునట్లు దేవుడు రక్షించే నాయకుడిగా ఉంటున్నాడు. ఎందుకనగా దేవుని వాక్యంలో రాయబడుతుంది, ఈయన మరణం వరకు మనకు సదాకాలము తోడుగా ఉంటాడు. ఆయన నమ్మదగిన దేవుడుగా ఉండి మన జీవితంలో తన చేయి పట్టుకొని మనం నడిపించే నాయకుడిగా ఉంటున్నాడు. అందుని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము గాక.